Welcome to our channel DSP News. ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. అమలాపురం పట్టణంలో అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం. అమలాపురం మార్కెట్ వద్ద మున్సిపల్ కార్యాలయం ప్రక్కన అన్న క్యాంటీన్ ప్రారంభించిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి అచ్చెన్నాయుడు. పేదవాడి ఆకలి తీర్చాలంటే అన్నా క్యాంటీన్ అవసరమని, అనేక మంది గ్రామాల నుంచి పట్టణం వచ్చినప్పుడు ఆకలితో ఇంటికి వెళ్లే వరకు ఇబ్బంది పడకుండా అన్నా క్యాంటీన్లో 5 రూపాయల భోజనం సంతృప్తిస్తుందని, ఆకలి తీరుస్తుందని మంత్రి సంతోషం వ్యక్తం చేశారు. 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి 5 రూపాయలకే పేదవాడి ఆకలి తీరుస్తుంటే, తెలుగుదేశం అధికారం కోల్పోయి జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్ తొలగించారు. మరలా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ ప్రారంభించడానికి శ్రీకారం చుట్టారని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. అమలాపురం మెట్ల సత్యనారాయణరావు కాపు కళ్యాణ మండపంలో జరిగిన మినీ మహానాడులో పాల్గొని గత ప్రభుత్వంలో జగన్ అరాచకాలు ఇన్ని అన్ని కాదని, రాష్ట్రం మొత్తం అధోగతి పాలు చేశాడని, తండ్రి పేరు చెప్పుకుని అడ్డుపెట్టుకుని కొన్ని లక్షల రూపాయలు సంపాదించుకున్నారని, తెలివైన వాడు, విజనరీ ఉన్నవాడు, లెజెండ్ అయిన చంద్రబాబు అలాంటి అనుభవజ్ఞుడి చేతిలో ప్రభుత్వం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని, అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టని జగన్ ఇప్పుడు చంద్రబాబు నాయకత్వాన్ని విమర్శిస్తూ తప్పుడు ప్రసారాన్ని ప్రజలకు చెప్పాలని అబద్ధపు మాటలు చెబుతూ ప్రజలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని మంత్రి ఆరోపించారు. అప్పుల్లో కూరుకుపోయిన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్న చంద్రబాబు నాయుడికి మనమంతా అండగా నిలబడదామంటూ కార్యకర్తలను ఉత్తేజపరిచారు. చివరిలో మెట్ల రమణబాబుకు పదవి ఇవ్వాలంటూ కొంతమంది నాయకులు, కార్యకర్తలు అచ్చెన్నాయుడిని కోరితే చంద్రబాబు నాయుడుతో మాట్లాడతానని చెప్పేదే తప్ప తప్పకుండా పదవి ఇస్తామని తెలపలేదు. ఈ కార్యక్రమంలో రెడ్డి సుబ్రహ్మణ్యం, అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, బండారు సత్యానందరావు, వేగుల జోగేశ్వరరావు, దాట్ల సుబ్బరాజు, దెందుకూరి సత్యబాబురాజు, collector R Mahesh Kumar, joint collector T Nishanthi, RDO K Kotha Madhavi, tahsildar Ashok, Pechetti Chandramouli, Metla Ramanababu, Alladi Sombabu, Guttula Sai, Pechetti Vijayalakshmi, Lingolu Pandu, Moka Anantasagar తదితర నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీమతి రెడ్డి అనంతకుమారి సుబ్రహ్మణ్యం గారు, గౌరవనీయులు మన జిల్లా మంత్రివర్యులు, మన జిల్లా అభివృద్ధి మీద స్పష్టమైన అవగాహనతో మన జిల్లా అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, నా సహచర శాసనసభ్యులు, వేదిక అతిరథ మహారథుల కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులు, ఈ మహానాడు మినీ మహానాడు జిల్లా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. మినీ మహానాడు
మహానాడు కార్యక్రమం ఇంత ఘనంగా ఏర్పాటు చేసుకుని దీనికి అధ్యక్షత వహించిన మరి అనంతకుమారి రెడ్డి అనంతకుమారి సుబ్రహ్మణ్యం గారికి, మన ఇన్ఛార్జ్ మంత్రి అనునిత్యం ప్రజలతో ఉండే పెద్దలు అచ్చెన్నాయుడు గారికి, వేదిక పైన ఉన్న అతిరథ మహారథులందరికీ, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి మే నెల ప్రతి మేలో కూడా 27, 28, 29 వచ్చిందంటే మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా జెండా ఎత్తుకుని ఎక్కడ మహానాడు పెట్టినా అద్భుతంగా విజయవంతం చేసే పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ. దాంట్లో మరి ఈ సంవత్సరం కడప జిల్లాలో పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున మనందరం కూడా దాన్ని విజయవంతం చేయాలి. ప్రతి నియోజకవర్గంలో కూడా మనం మహానాడు పెట్టుకున్నాం. ఈ రోజు జిల్లా మహానాడు పెట్టుకుని మరి సంస్థాగత ఎన్నికలన్నీ కూడా పూర్తి చేసుకుని మన పార్టీని మరింత పటిష్టం చేయడానికి కమిటీలన్నీ పూర్తి చేసుకోవడం. ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా మరి ప్రతి 2 సంవత్సరాలకి మన పార్టీ అధ్యక్షులు ఎన్నుకోవడం, అదేవిధంగా దేశంలో ఏ పార్టీకి లేనటువంటి సభ్యత్వం, కోటి సభ్యత్వాలు మన లోకేష్ ద్వారా పూర్తి చేసుకుని ఒక ప్రతిష్టమైన పార్టీగా మన దేశంలోనే మన ప్రాంతీయ పార్టీలో తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్ గా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని 144 సీట్లతో నెగ్గించారు. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 24 గంటలు కూడా కష్టపడి మరి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హామీలు ఇచ్చో హామీలన్నీ పూర్తి చేయడానికి అన్నిత్యం కృషి చేస్తారు. కాకపోతే మన జిల్లా ఉమ్మడి జిల్లా ఉండగా కాకినాడ, రాజమండ్రి, అమలాపురం అంటే మన ఉమ్మడి జిల్లాలో గౌరవంగా ఉండేది. ఈ జిల్లాలో విడిపోయిన తర్వాత మరి అంబేద్కర్ కోనసీమ జిల్లా పూర్తిగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం అయింది కాబట్టి పూర్తిగా ఇక్కడ అగ్రికల్చర్, ఆక్వాకల్చర్ ఉంది కాబట్టి ఆధునీకరణగా మా 7 నియోజకవర్గాలు అభివృద్ధి చేయడానికి మోడరేషన్ ద్వారా సుమారు ఒక 700-800 కోట్లు ఇస్తే గానీ గత 5 సంవత్సరాలు కనీసం రైతుకి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. పెద్దల స్వాంపులు కానీ, డ్రైన్లు కానీ, ఇరిగేషన్ కానీ, ఫ్లడ్ బ్యాంక్స్ కానీ అన్ని కూడా శిథిలావస్థకు వచ్చినాయి. కాబట్టి మోడరేషన్ ద్వారా ఈ జిల్లాని ఆదుకోవాలి. అదేవిధంగా ఈ జిల్లాలో మరి విద్యా సంస్థలు కానీ, ఇండస్ట్రీస్ కానీ కూడా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పక్కన ఉన్న జిల్లాలు చూస్తే పూర్తిగా
సంవత్సరం పూర్తవుతా ఉంది.
కార్యకర్తల్లో మరి ఇంకా మనం చేయవలసిన పనులు, కార్యకర్తలు చేయవలసిన పనులు చాలా ఉండిపోయినాయి. దానిపైన మన అధినాయకత్వం స్పందించి కార్యకర్తలను అన్ని రకాలుగా ఆదుకోవాలని, ఈ ప్రభుత్వ అధికారంలో రావడానికి అహర్నిశలు కష్టపడినటువంటి కార్యకర్తలకు పెద్దపీట వేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
Thank you Jogeswararao గారు. మరి నేను సెలవు తీసుకుంటాను, సహకరించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలారా, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పత్రికా విలేకరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ దేశానికి స్వాతంత్రం 1947లో వస్తే 1982లో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత 83లో అధికారం చేపట్టిన తర్వాత ఈ ఆంధ్రులకు స్వాతంత్రం, నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఆ మహానుభావుడు కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు మౌలికమైనటువంటి అనేక మార్పులు, రెండు రూపాయలకి కిలో బియ్యం కానీ, కట్టుకోవడానికి బట్ట కానీ, ఉండడానికి ఇల్లు కానీ, మండల వ్యవస్థ కానీ, బీసీలకు స్థానికంలో రిజర్వేషన్ కానీ అనేక మార్పులు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. క్రీస్తు శకం ముందు తర్వాత మాట్లాడుకుంటే తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలుగు
బీచ్ నడుస్తూ ఉంది. మేము అదేవిధంగా పడవల గూడి పెట్టాం రోళ్ళ దగ్గర, బ్రహ్మాండంగా నడిచాడు. అక్కడ రాజుల్లో గన్నవరంలో కూడా వాళ్ళు ఒక టూరిజం ఆధారిత, వ్యవసాయ ఆధారిత ప్రధానంగా మనం గౌరవ మన ఇన్ఛార్జి మంత్రి గారిని దృష్టి పెట్టాల్సింది కూడా ఈ సందర్భంగా మీ అందరి ద్వారా కూడా నేను కోరుతూ ఉన్నా. అదేవిధంగా ఇందాక మహాలక్ష్మి ప్రభాకర్ గారు చెప్పారు, మనకున్న కాలువలు, డ్రైన్లు, వరద వస్తే మునిగిపోవడం, వర్షం వస్తే మునిగిపోవడం, ఇది మన ఇబ్బంది. వాటికి డ్రైనేజ్ వ్యవస్థ పటిష్టం చేయాలి, తవ్వాలి, పూడికలు తీయాలి, కట్టడాలన్నీ శిథిలమైపోయి ఉన్నాయి. వీటన్నింటినీ అంబేద్కర్ గారు కోనసీమ జిల్లా వచ్చాక మనం ఏం కోల్పోయామో, ఈ జిల్లాలో ఏ విధంగా అభివృద్ధి చెందడానికి ఉన్న అవకాశాలు, వనరులు, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు ఏమున్నాయో మనకు కనపడుతున్నది ఒకటే, ఓఎన్జీసీ లేదా గెయిలు ఇక్కడి నుంచి సంపద తరలించిపోతా ఉన్నారు. కానీ మన ప్రాంతానికి మనకి మన గురి ప్రయోజనాలు తక్కువగానే ఉన్నాయి. ఆ విషయంలో దృష్టి పెడతాం. కార్యకర్తలకి మంచి చేసే కార్యక్రమాల విషయంలో ఈనాడు ప్రభుత్వం, పార్టీ ఆలోచన చేస్తా ఉంది. అందుకే కార్యకర్తలందరినీ కోరుతా ఉన్నప్పటికీ నామినేటెడ్ పదవులు ఇచ్చారు.
ఇప్పుడు సంస్థాగత ఎన్నికలు చేసుకుంటా ఉన్నాం. కేఎస్ఎస్ దగ్గర నుంచి బూత్ కన్వీనర్, యూనిట్ కన్వీనర్లు, బూత్ యూనిట్ క్లస్టర్ కన్వీనర్, కో కన్వీనర్లు, మండల పార్టీ కమిటీలు, గ్రామ పార్టీ కమిటీలు, అనుబంధ సంస్థల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు అన్ని కూడా మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మన యువతరం, కొత్త తరం, మహిళలు అందరికీ కూడా ప్రాతినిధ్యం చేయాలన్న ఆలోచనతోటే ఈనాడు మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు కానీ, మన గౌరవ ముఖ్యమంత్రి, మన జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆలోచన చేస్తా ఉన్నారు. తప్పకుండా కార్యకర్తల కష్ట ఫలితం, కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారు, కార్యకర్తలకు ఏ విధంగా మేలు చేయాలో, కార్యకర్తల గౌరవాన్ని ఏ విధంగా పెంచాలో, రేపు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలకి పూర్తిగా న్యాయం చేయడం కోసం పార్టీ అన్ని రకాల కూడా ఆలోచన చేస్తా ఉందని ఈ మినీ వాహనాల సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అవన్నీ కూడా భవిష్యత్తులో ఏ రూపంలో బలోపేతం.
చూస్తున్నారు. అయినా సరే 13.5 లక్షల కోట్లు, 10 లక్షల కోట్ల అప్పులు, 3.5 లక్షల కోట్లు పాత బకాయిలు ఉన్నప్పటికీ ప్రతి సంవత్సరం నేను అడుగుతున్నాను, ఈ రోజు మాట్లాడుతున్నాను, నేను వచ్చిన తర్వాత ఎక్కువ డబ్బులు 1,30,000 కోట్లు అప్పు ఇచ్చామని. నేను 5 సంవత్సరాలు 3.5 లక్షల కోట్లే అప్పు అయ్యామని అబద్ధాలు చెప్తున్నారు. అడుగుతున్నాను, నువ్వు అప్పు ఉన్నటువంటి 3.5 లక్షల కోట్లకి వడ్డీ అసలు కట్టాలంటే సంవత్సరానికి 65 కోట్లు అవసరం. ఎక్కడ డబ్బు? నువ్వు చెప్పినట్టుగా నేను 3.5 లక్షల కోట్లు వాడాను, మీరు తప్పు చెప్పుకున్నారు అని మాట్లాడుతున్నావే. పోనీ నువ్వు వాడినటువంటి 3.5 లక్షల కోట్లు సంవత్సరానికి అసలు వడ్డీ కట్టాలంటే 67 కోట్లు కట్టాలి. ఎక్కడ డబ్బు? ఈ రాష్ట్రానికి ఆదాయం ఉందా? ఈ రాష్ట్రంలో ఏదైనా మిగిలిందా? ఈ రోజు అమరావతికి ఎక్కువ డబ్బులతో టెండర్లు పిలిచారని మాట్లాడుతున్నారు. ఏమండి, 5 సంవత్సరాల ముందు సిమెంట్ బస్తా ఎంత, ఐరన్ ఎంత? ఆ రోజుల్లో ఈ రోజుల్లో ఉన్నాయా? ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రారంభించినటువంటి అమరావతి నువ్వు అడ్డు పెట్టకుండా పూర్తయితే ఈ రోజు రేట్లు పెరగవు కదా, అమరావతి పూర్తయ్యేది కదా. కక్ష కట్టి 5 సంవత్సరాలు అమరావతిని నాశనం చేశావు. మళ్ళీ అవన్నీ పునఃప్రారంభిస్తే సంవత్సరం సంవత్సరానికే ధరలు పెరుగుతాయి. ఏదైనా ఒక వర్క్ చూసుకోండి, ఈ సంవత్సరానికి ఒక రేటు ఉంటే వచ్చే సంవత్సరానికి అదే వరకు టెండర్ పిలిస్తే 30-40% ఎక్కువ డబ్బులు అవుతాయి. అటువంటిది అమరావతిలో 5 సంవత్సరాలు నువ్వు నాశనం చేసి మళ్ళీ టెండర్లు పిలిస్తే దానికి దోచిపెడుతున్నారని మాట్లాడుతున్నావు. ఈరోజు పోలవరం నీ యొక్క అహంకారం వల్ల, నీ యొక్క అవగాహన రాహిత్యం వల్ల పోలవరాన్ని పూర్తిగా ముంచేశావు. పోలవరాన్ని గోదావరిలో కలిపావు. ఈ రోజు మళ్ళీ పోలవరాన్ని గాడిలో పెట్టాం, చేద్దాం. కానీ ఇచ్చిన పథకాలన్నీ ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత ఉంటుంది. మీ అందరికీ తెలియాలి, గ్రామాలకు వెళ్తే భర్తలు చనిపోయినటువంటి భార్యలకి జగన్మోహన్ రెడ్డి పింఛను ఇవ్వకుండా ఆపేశారు. అవునా కాదా? మనందరం అడిగాం, ఏమండి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంటే భర్త చనిపోతే మరుసటి నెలే భార్యకి పింఛను ఇచ్చాం. నువ్వు ఆ కార్యక్రమాన్ని ఆపుదల చేశావంటే అంతే లేదు, గతి లేదు. మళ్ళీ ప్రభుత్వం జూన్ 12వ తారీఖున 1,20,000 మంది వితంతులకి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం పెట్టి పింఛను ఇస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ఎక్కడికి వెళ్ళినా మాట్లాడండి, జగన్మోహన్ రెడ్డి ఆఫీసున్నటువంటి వితంతుల పింఛన్లన్నీ ఈ ప్రభుత్వం వచ్చే నెల 12న మీ ద్వారే వాళ్ళకి అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది కార్యక్రమం కాదా? ఎలక్షన్ హామీలు ఒక్కటి నెరవేర్చలేదని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఎలక్షన్ హామీ కాదా? అమలు చేసామా లేదా? 5 రూపాయల అన్నా క్యాంటీన్ మనం పెట్టాం. దుర్మార్గులు వచ్చి అన్నా క్యాంటీన్ తీశారు. మళ్ళీ ఈ రాష్ట్రంలో 202 అన్నా క్యాంటీన్ల ద్వారా 5 రూపాయలకి పేదవారికి భోజనం పెడుతున్నాం. ఇప్పుడే మీ జిల్లా హెడ్ క్వార్టర్లో కొత్త అన్నా క్యాంటీన్ ప్రారంభించాం. ఈ రాష్ట్రంలో ఇంకా 72 నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లు లేకపోతే కొత్తగా మళ్ళీ 70 అన్నా క్యాంటీన్లు మంజూరు చేసి 175 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కనీసం ఒక్క అన్నా క్యాంటీన్ ఉండే విధంగా కార్యక్రమం చేశాం. ఇది ఎలక్షన్ హామీ అవునా కాదా? తీర్చామా లేదా?
నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
అమలాపురం జిల్లా ప్రధాన కేంద్రంలో ఇప్పుడే పండగ వాతావరణంలో అన్నా క్యాంటీన్ని ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమం 2014వ సంవత్సరంలో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఎవరైతే 3 పూటలు తినడానికి ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకి పనుల మీద వస్తారో వీళ్ళందరికీ కూడా తక్కువ ధరకే నాణ్యమైనటువంటి పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ ఆ రోజు ప్రారంభించాం. దురదృష్టవశాత్తు 2019లో ప్రభుత్వం పోయిన తర్వాత ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలకి ఉపయోగపడినటువంటి కార్యక్రమం కొనసాగించవలసినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ 2019లో వచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ ఏ కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయో అవన్నీ కూడా నిలుపుదల చేశారు. అందులో 5 రూపాయలకి అన్నం పెట్టినటువంటి అన్నా క్యాంటీన్ లాంటి పథకాన్ని కూడా నిలుపుదల చేయడం ఇంతకంటే హేయమైనటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమం ఇంకోటి ఉండదు. అధికారం కోల్పోయినా అన్నా క్యాంటీన్లు ఆ రోజు ప్రభుత్వం ఎత్తేసింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా, ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీగా ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి నియోజకవర్గంలో చాలా మంది దాతల సహకారం తీసుకొని చాలా దగ్గరలో అన్నా క్యాంటీన్ నడిపించిన విషయం కూడా ఒక్కసారి రాష్ట్ర ప్రజలు గుర్తు చేసుకోవాలి. అదృష్టవశాత్తు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ పార్టీలు ప్రజల సహకారంతో అధికారంలోకి వచ్చాయి. వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించిన దాని మీద ఆనాటి ముఖ్యమంత్రి గారు పెట్టారు. మొదటి ఫేజ్లో ఈ రోజుకి క్యాంటీన్తో 202 క్యాంటీన్లు ఈ రాష్ట్రంలో నడపబడుతున్నాయి. 5 రూపాయలకే ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి డిన్నర్ కానీ. అది కూడా ఏదో భోజనం పెడుతున్నామంటే ఆషామాషిగా కాదు, నాణ్యమైనటువంటి భోజనం. మీరే చూశారు, 5 స్టార్ హోటల్ కూడా ఉండదు. అంత సోఫిస్టికేటెడ్గా ఈ క్యాంటీన్ కట్టి పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో భోజనం పెడుతున్నాం. భోజనం పెట్టడమే కాదు, ముఖ్యమంత్రి గారు ప్రతి 15 రోజులకి, నెల రోజులకి ఎవరైతే అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారో వాళ్ళకి డైరెక్ట్గా ఆర్టీఎస్ ద్వారా ఫోన్లు చేసి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకు భోజనం పెడుతుంది, బాగుందా బాగులేదా, ఇంకా ఏమైనా సరే మార్పులు చేర్పులు చేయాలని ప్రజలకే డైరెక్ట్గా అడుగుతుంటే 98% మంది శభాష్ బాగుందన్న క్యాంటీన్ అని సమాచారం ఇచ్చినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి పథకం అన్నా క్యాంటీన్ పథకం. ఇప్పటి వరకు ఓన్లీ పట్టణ ప్రాంతాల్లోనే అన్నా క్యాంటీన్లు నడపబడుతున్నాయి. మేమందరం అడిగాం, ఇది సక్సెస్ఫుల్ ప్రోగ్రాం, కనీసం ప్రతి నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ ఉండే విధంగా మీరు శాంక్షన్స్ ఇవ్వాలంటే ఈ మధ్య కాలంలోనే ఈ 202 కాకుండా పూర్తిగా లేనటువంటి నియోజకవర్గాల్లో ఇంకొక 70 శాంక్షన్ చేశాం. టెండర్లు కూడా పిలిచాం, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఆ 70 కూడా ప్రారంభించబడితే 175 నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించబడతాయి. ఒక దగ్గర 2 ఉండొచ్చు, కానీ మినిమం ఒకటైనా ఫస్ట్ ఫేజ్ లో ఉండే విధంగా చర్యలు తీసుకున్నాం. దీనికి ఒక కమిటీ కూడా వేశాం, ఒక సొసైటీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. దీనికి దాతలు కూడా సహకరించాలి. ఎవరైనా సరే అమలాపురంలో ఒక పుట్టినరోజు జరుపుకోవాలంటే ఇమీడియట్ ఇక్కడ బోర్డు పెట్టి మీరు ఆ సొసైటీకి మీరు ఆ రోజుకి అయినటువంటి ఖర్చు మీరు.